నమ్మించి మోసం చేసిన కాలేరు శ్రీనివాస్ పై ప్రభుత్వం కఠిన చర్యలు తీసుకోవాలని మలక్పేటలోని శ్రీకృపా మార్కెట్ వ్యాపారులు డిమాండ్ చేశారు. వ్యాపార అవసరాల నిమిత్తం వంద మంది వద్ద ఒక్కొక్కరికి తెలియకుండా మరొకరి వద్ద నుంచి కోట్ల రూపాయలను Lakshmi Prasanna company, Srirama trading, K Srinivasa tamarind merchant, చింతపండు వ్యాపారి శ్రీనివాస్ స్వాహా చేశారని వారు ఆరోపించారు. దీంతో కోల్డ్ స్టోరేజీలు, సొంత భవనాలు కొనుగోలు చేశారని పేర్కొన్నారు. వ్యాపారులందరినీ డబ్బుల కోసం తిరిగి చెల్లించాలని అడగడంతో ఆస్తులను బినామీ పేర్లకు బదలాయించి కోల్డ్ స్టోరేజీలను విక్రయించేశాడని తెలిపారు. ఇప్పుడు ఐపీ నోటీసులు పంపించి తప్పించుకుని తిరుగుతున్నాడని వాపోయారు. సిసిఎస్ పోలీసులు కాలేరు శ్రీనివాస్ పై చట్టపరమైన చర్యలు తీసుకోవాలని వారు కోరారు.
అశోక్ అండి. తర్వాత మాది కూడా థర్డ్ జనరేషన్ షాపు. కనీసము మార్కెట్లో ఒక ఇరవై నుంచి ముప్పై షాపులు మా దగ్గర స్టాఫ్ పనిచేసిన వాళ్ళు ఉన్నాయి. చాలా ఓల్డ్ షాపు. కానీ ఇలాంటి ఎప్పుడు ఫేస్ చేయలే ఇలాంటి ప్రాబ్లము. ఈ కాలేరు శ్రీనివాసు, దాత్రిక వెంకటేష్ వీళ్ళిద్దరు కలిసి కుమ్మక్కయ్యి మొత్తం మార్కెట్లో రైతులకు, స్మాల్ ట్రేడర్స్కు, తోటి వ్యాపారస్తులకు అందరికీ సుమారు నూట యాభై కోట్ల పైనే వస్తుంది. ఇంకా కొంతమంది చెప్పడం లేదు, మాకు తెలియని వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. వీళ్ళందరినీ మోసగించి అతనికి ఉన్న ప్రాపర్టీస్ పెద్ద మొత్తంలో అమ్మేశాడు. ఇంకా బేనామీ ప్రాపర్టీ.
వ్యక్తి సుమారు వంద మందికి పైగా అందరినీ మోసపూరితంగా స్నేహితం చేసి చాలా మోస్ట్ టాక్ట్ఫుల్గా వ్యవహరించి సుమారు వంద కోట్ల నుంచి వంద యాభై కోట్ల వరకు ప్రతి వ్యాపారిని మోసగించిన వ్యక్తి కాలేరు శ్రీనివాస్. చింతపండు వ్యాపారం, దుకాణం పేరు శ్రీ లక్ష్మీ సాయి ప్రసన్న మరియు వజ్ర. ఇంకో విషయం ఏంటంటే ఎనభై నాలుగు మందికి ఐపీ నోటీస్ ఇచ్చాడు. నేను ఇంత ఇంత బాకీ ఉన్నా, నా దగ్గర రెండు జతల బట్టలు ఉన్నాయి, ఇంకేం లేవు అని ఐపీ నోటీస్ ఇచ్చాడు. సో దాని గురించి కూడా కొంతమంది కోర్టుకు వెళ్తున్నారు. కాబట్టి నేను ప్రభుత్వంతో మరియు ప్లస్ మన క్రిమినల్ సిసిఎస్ వారితోని విన్నపం ఏంటంటే, దయచేసి దీని మీద తక్షణమే యాక్షన్ తీసుకొని సరైన న్యాయం చేస్తారని ఆశిస్తున్నాను. Thank you.
Please like and share, subscribe to B C N Telugu News.
Please like, share and subscribe to B C N Telugu News.